నా పరిస్థితి. ఇక్కడికి వచ్చాక యూట్యూబ్లో చూసుకుని బిఫోర్ ఎక్సర్సైజ్ ఆఫ్టర్ ఎక్సర్సైజ్ చూసుకొని అలాగే నేనే టైమింగ్ వాచ్ టైమింగ్ పెట్టుకొని సింగిల్గా ప్రాక్టీస్ అన్న.
హ్మ్.
సింగిల్గా నాకు నేను రన్నింగ్ చేసినప్పుడు షాక్ నాకు, ఎలా ట్వంటీ మినిట్స్ పడ్డది కరెక్ట్గా, ట్వంటీ మినిట్స్ థర్టీ సెకండ్స్ పడ్డది.
ఆ!
ఎందుకంటే ఎవరు పక్కనే ఎవరు ఇంకొక అబ్బాయి ఉంటే వాడు ఫాస్ట్గా వెళ్తున్నాడు, నేను నేను ఫాస్ట్గా వెళ్తున్నాను, వాడు
హ్మ్. హ్మ్.
బా బాగుండేది. నేను ఒక్కరిని వెళ్ళి నేను ఒక్కరిని అలాగే డైలీ ఇక్కడ షార్ట్
ఎగ్జామ్‌కైతే సిక్స్ మంత్స్ కోచింగ్ తీసుకొని డైరెక్ట్‌గా అటెంప్ట్ చేసినావా?
అవును, సిక్స్ మంత్స్ కోచింగ్ తీసుకొని వన్ మంత్ దొరికింది టైము. వన్ మంత్ డైలీ వెళ్దాం, స్టడీ రూమ్ జాయిన్ అయిపోయాను one month.
హ్మ్.
Daily morning night అలా చదువుకునేవాడిని.
ఓకే. ఎక్కడ హైదరాబాద్ హైదరాబాద్‌లో.
హైదరాబాద్ హైదరాబాద్ ఎవరెస్ట్ ఇన్స్టిట్యూట్, దిల్సుఖ్ నగర్ అన్న.
ఓకే.
డైలీ ఇంకా చదువుకొని ఇంకా స్టార్టింగ్లో ఏం చేశానంటే మా నాకు రన్నింగ్ తెలియదు కానీ మార్నింగ్ మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు వెళ్ళిపోయి చిన్ బోన్ పెయిన్ వచ్చి ఒక రెండు నెలలు రన్నింగ్కి వెళ్ళలే. అంటే మనకి తెలియలే ఎలా ఎలా చేయాలో తెలియదు.
హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇంకో ఫార్టీ ఫార్టీ డేస్ ఉందనగా మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా పెంచుకొని అక్కడికి వెళ్ళి ఒక అబ్బాయిని, నాకు ఈవెంట్ అయిన రోజు ఒక అబ్బాయిని సెట్ చేసుకున్నాను, అంటే మన ఇద్దరం కలిసి పరిగెడదాం అనేసి.
హ్మ్.
ఆ అబ్బాయి నేను ఈవెంట్లు ఇద్దరం కలిసేసి ఇద్దరము ఫినిష్ చేసాం twenty minutes twenty minutes thirty సెకండ్స్కి.
హ్మ్.
మెల్లిగా హ్యాపీ అనిపించింది అప్పుడు మెల్లిగా.
ఈవెంట్స్‌కి ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసినావు ఈవెంట్స్‌కి?
అంత ఫార్టీ ఫైవ్ డేస్ అన్న.
ఆహా!
అంటే చిన్ బోన్ పెయిన్ వచ్చింది, ఆఫీస్కి ఆఫీస్కి కూడా కుంటుకొని నడుచుకొని వెళ్ళేవాడిని.
హ్మ్.
అంటే మార్నింగ్ ఈవినింగ్ అలాగా టూ టూ వీక్స్ వెళ్ళిపోయాను అన్న.
హ్మ్.
నా అప్పుడు దాకా నాకు ఒక్క నేను ఒక్క అవుట్డోర్ గేమ్ ఒక్క గేమ్ కూడా ఆడను నేను. నాకు అంత నాకు తెలియదు క్రికెట్ కూడా, నాకు క్రికెట్
ఆ! అంటే నువ్వు ఆఫీస్‌కి వెళ్తూ టైమ్‌ని రన్నింగ్‌కి యుటిలైజ్ చేసుకున్నావు.
ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్కి వెళ్తూ morning evening night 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 పూట వెళ్ళిపోయాను రన్నింగ్కి. అక్కడ చిన్న ఇక్కడ మనకి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ మంచి గ్రౌండ్ సెట్ అయింది.
హ్మ్.
సో మా morning nine to five five thirty వరకు ఆఫీస్లో ఉండాలి.
ఎక్కడ అంటే ఉత్తరప్రదేశ్‌లో రన్నింగ్ ట్రాక్ చేసినావు.
అంటే ఇక్కడే ఇక్కడే ఇక్కడ నుంచి నా నా రూమ్ నుంచి three K M three three K M three point four three point five K M నడాలన్న గ్రౌండ్కి.
హ్మ్.
అక్కడ నడిచి అక్కడ అక్కడ స్టార్ట్ చేసి అక్కడే అక్కడే ఒక నేను అంటే సెల్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని డిస్టెన్స్ కొలుచుకున్నాను. అంటే ఇక్కడ నుంచి రో road two point five two point five two point five వెళ్ళడం, టూ పాయింట్ ఫైవ్ రావడం, రోడ్ డిస్టెన్స్ కొలుచుకొని టైమర్ వాచ్ పెట్టుకొని.
హ్మ్.
లేకపోతే ఎవరు లేరు టైం చూడడానికి కూడా ఎవరు లేరు పక్కన. ఇంటి ఇక్కడ అందరూ సాఫ్ట్వేర్ ఫ్రెండ్స్ కదా, వీళ్ళందరూ పడుకునే ఉండేవారు. ఇది తొమ్మిది ఎనిమిది వరకు లేచేవారు కాదు.
హ్మ్.
వాళ్ళు లేప లెగిసి రండిరా నాకు నాకు కొంచెం హెల్ప్ చేయండి అని కూడా లేపలేం కదా.
అవును.
సో నాకు నేనే సెల్లో ఒక్కోసారి సెల్లు సెల్లో టైం పెట్టుకోవడం, ఒక్కోసారి అలాగే ఎలాగోలా మెల్లిగా కింద మీద పడ్డాను అన్న రన్నింగ్ మాత్రం. ఎందుకంటే సజెషన్ ఇచ్చేవాడు లేడు, కోచ్ లేడు, మెయిన్ నాకు హిందీ రాదు.
హ్మ్.
అలాగే ఏదో ఇబ్బంది పడేసి నాకు అవన్నీ గుర్తు వస్తున్నాయి. ఈ జాబ్కి వెళ్ళ వెళ్ళకూడదు అనుకుంటే నాకు నేను పడిన కష్టం అంతా గుర్తు వస్తుంది నాకు. అందుకే నేను వెళ్ళి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయాను.
ఆ! అదే మీ సిస్టరు బీఎస్ఎఫ్‌లో ఉండి చెప్పేసరికి సీఐఎస్ఎఫ్ గురించి చెప్పుంటది.
ఏంటన్నా?
మీ సిస్టర్ కూడా సీఐఎస్ఎఫ్ కూడా ఐడియా ఉంటది కదా! బీఎస్ఎఫ్‌లో ఉంది కదా!
ఉంటుంది. లేదు, మా సిస్టర్ నేను చెప్పేసరికి లిటరల్గా ఏడ్చేశారు అన్న. ఏడ్చేయడం అంటే మా మన అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మన ఫాదర్ని అలాగ అలాగ అనేవారు. ఇప్పుడు ఇద్దరికి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లు వచ్చాయి అంటే హ్యాపీ హ్యాపీ టీయర్స్ అనుకో,
హ్మ్. ఓకే. ఆ! ఆ!
హ్యాపీ టీయర్స్ అనుకో. అయితే అయితే అవన్నీ ఫస్ట్ మా అక్కే, నాకు మా అక్కే సపోర్ట్ అన్నమాట. మనీ కానీ ఏదైనా తనే చూసుకునేది నాకు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి తనే చూసుకునేది. ఈ ఈ నా కోచింగ్ మొత్తం ఇంకా మొత్తం తనే.
ఆ!
ఇంకా నైట్ అయితే ఏడ్చేశారు.
అక్క.
అక్క అక్కే మరి నా కోచింగ్కి మొత్తం అన్నిటికీ తనే. చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసే పెరిగాం మొత్తం. ఇంకా యాక్చువల్గా అయితే ముగ్గురు పెద్ద అక్క పెళ్ళి అయిపోయింది, మేము చిన్నప్పుడే.
ఆ!
ఇంకా ఇది మా అక్క, ఇంకా అక్క జాబ్ వచ్చింది, ఇంకా తను నన్ను చూసుకునేసి ఇంకా తన గురించి నేను కూడా బాగా చదివాను ఇంకా కష్టపడి.
హ్మ్. ఆహా!
అదన్నా నా పొజిషన్
అయితే ఎగ్జామ్స్ అయితే అంటే ఎగ్జామ్ సిక్స్ మంత్స్ టైమ్‌లో నువ్వు సాఫ్ట్‌వేర్‌కి జాయిన్ కాలేదు.
అప్పటికి అప్పటికి మనకి లెటర్ రాలేదు. క్యాంపస్లో క్యాంపస్లో సెలెక్ట్ అయిపోయాను. కాకపోతే జాయినింగ్ లేట్గా పిలిచాడు. ఇప్పుడు మనకి త్రీ ఇయర్స్ జాయినింగ్ లెటర్ వచ్చింది, వన్ మంత్ పిలిచేస్తున్నారా?
హ్మ్.
మాకు ఆఫర్ లెటర్ ఇచ్చేసి వన్ ఇయర్ అంటే ఎయిట్ మంత్స్కి నైన్ మంత్స్కి ఇలా పిలిచాడు. అంటే మేము డెలివరీ అయిన తర్వాత.
ఓకే.
సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు పిలుస్తాడని. నేను ఒక్క ఎగ్జామ్ కూడా సీజీఎల్ సీకో అన్నీ అప్లై చేస్తాను, అన్నీ హైదరాబాద్లో ఉండిపోయాను.
హ్మ్.
నేను ఎక్కడ ఉండిపోయాను.
హ్మ్.
ఇక్కడ నుంచి మళ్ళీ ఆ ఎగ్జామ్ గురించి హైదరాబాద్ వెళ్ళి అంటే మరి అంత గట్టిగా రెండు మూడు నెలలు ట్రైనింగ్ వల్ల ఎక్కువ ప్రిపేర్ అవ్వలేకపోయాను వాటికి.
హ్మ్.
సో మరి అక్కడి నుంచి అంత మరి జర్నీ చేయలేక మరి నేను వెళ్ళలేదు. ఆ ఎగ్జామ్స్ చాలా ఎగ్జామ్స్ రాయలేదు నేను.
కోచింగ్ సెంటర్ హైదరాబాద్‌లోనా?
ఓకే, అన్నీ అంటే అక్కడే కోచింగ్ అది దిల్సుఖ్ నగర్ అన్న, Dilsukh Nagar Everest institute.
దిల్‌సుఖ్ నగరా? Okay. అందులోనే సిక్స్ మంత్స్ పొద్దున్న కోచింగ్‌కెళ్ళి నైట్ ప్రిపేర్ అయినావు.
నైట్ ప్రిపేర్ అయ్యాను ఒక వన్ మంత్.
స్టడీ హాల్‌కెళ్ళావా?
అంతే. ఏంటన్నా స్టడీ స్టడీ నా లేదు లేదు రూమ్లోనే, కోచింగ్లో రూమ్లోనే.
ఓకే.
కోచింగ్ అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్ స్టడీ రూమ్కి వెళ్ళాను.
ఓకే. కరెక్ట్ కోచింగ్ అయిపోయింది. అప్పటికే వన్ మంత్‌లో జాయిన్ అయినావు.
వన్ మంత్ జాయిన్ అయ్యాను. ఈ ఎగ్జామ్ ఉంది ఈ ఎగ్జామ్ ఉంది ఎగ్జామ్ రాశాను. ఇంకా టూ త్రీ మంత్స్ తర్వాత ఇలా ఇలా తెలిసింది.
హ్మ్.
నేను ఇంటికి వెళ్ళేసి నేను నో అని చెప్పడానికి ఇంటికి వెళ్ళి నేను వెళ్ళను, నేను గవర్నమెంట్గా చదువుతాను, నేను చదవగలను, అక్కకి ఎలాగా జాబ్ ఉంది కదా, ఇప్పుడు ఎందుకు నాకు అంత కంగారు పెడుతున్నారంటే, లేదు వెళ్ళిపో, టీసీఎస్ గవర్నమెంట్ జాబ్ అది కూడా అని చెప్పేసి పంపి అలాగే ఏదో అంటే వాళ్ళ బాధలు అవన్నీ చెప్పేసి పంపించారు.
హ్మ్.
ఇంకా
ఆ!
ఇంకా సరేలే అని చెప్పేసి నేను ఇంక వాళ్ళు ఎందుకు బాధపడటము, ఇక్కడికి వచ్చాక వీకెండ్స్ ఖాళీ ఉంటుంది అని చెప్పేసి చదువుకోవచ్చు చదువుకోవచ్చు అని చెప్పేసి వస్తాను.
రన్నింగ్‌కి.
కాకపోతే ఈ రన్నింగ్ ఈ ఈ ఆఫీస్ వీటి వల్ల అంత అంటే ఆఫీసు రన్నింగ్ మెయింటైన్ చేయలేదు, ఎందుకంటే ఆఫీసులో నిద్ర వచ్చేసేది ఈ రన్నింగ్ వల్ల.
హ్మ్.
ఇంక నేను అంత స్టడీ మీద ఫోకస్ చేయలేకపోయాను ఈ ఫోర్ ఇదంతా.
హ్మ్.
అది ప్రజెంట్ అన్న.
బుక్స్ ఏం తీసుకున్నావు?
ఏంటన్నా
బుక్స్ ఏం చదివినావు మరి?
అర్థం కాలేదన్నా.
బుక్స్ బుక్స్ ఏం తీసుకున్నావు అంటున్నా, ఏం చదివినావు?
బుక్సా? నాది ఇంగ్లీష్ అయితే బ్లాక్ బుక్ చదివి బ్లాక్ బుక్ అన్న, అంటే vocabulary, synonyms, antonyms,
హ్మ్.
black book prepare అయ్యాను. ఇంకా నీ నీతూ సింగ్ మేడంది బుక్ ఉంటుంది, అది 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 ప్రిపేర్
మన ఇప్పుడు నువ్వు యూపీలో ఉన్నావు కాబట్టి నార్త్ సైడ్ నీతూ సింగ్ మేడం కానీ రాణి మేడం కానీ ఎంత ఫేమస్ అయిపోతారు.
<laughs> అవునవును, అది అంటే నాకు నార్త్లో కాదు, నాకు అక్కడే తెలుసు, ఇన్స్టిట్యూట్లోనే తెలుసు నాకు అవి బుక్స్.
ఓకే, తెలుసు. కానీ ఇప్పుడు నువ్వు నార్త్కి వచ్చినావు అనుకో, ఈ నార్త్ సైడ్ ఫ్యాకల్టీస్ అనేటువంటి చాలా అసలు ఎక్సలెంట్గా ఉంటారు.
అవునవును
మ్యాథ్స్ కానీ అర్థమెటిక్, రీజనింగ్,
అన్న, నాకు హిందీ కానీ హిందీ హిందీ వస్తే అన్న నీకు వేరే ఇన్స్టిట్యూట్ అవసరం, నీకు యూట్యూబ్ చాలు హిందీ కానీ వస్తే.
యూట్యూబ్ చాలా. నేను అదే ఇక్కడికి వచ్చిన తర్వాత రియలైజ్ అయిపోయినా.
ఎందుకంటే మ్యాథ్స్ గగన్ ప్రతాప్ సారు ఇంకా మరి చూడక్కర్లేదు.
ఎవరు?
గ- గగన్ ప్రతాప్ మ్యాథ్స్,
ఆ, గగన్ ప్రతాప్ ఉన్నాడు, ప్లస్ ఆదిత్య రంజన్ సార్ ఉన్నాడు, ప్లస్ రమేష్ గారు.
ఆదిత్య రంజన్ సార్ ఉన్నారు. కానీ గగన్ ప్రతాప్ సార్ ఏంటంటే నేను ఆదిత్య రంజన్ సార్ క్లాస్లో ఇప్పుడు కూడా మా క్లా మా ఇప్పుడు మా ఫ్రెండ్స్ చదువుతున్నారు అతని అతని క్లాసే మ్యాథ్స్ అంటున్నాడు.
ఉమ్,
అతనికన్నా నాకు గగన్ గగన్ ప్రతాప్ సార్ది ఏంటంటే షార్ట్ కట్స్, అంటే ఆ నాలుగు ఆప్షన్లో ఏ ఆప్షన్ ఆన్సర్ అయ్యే ఛాన్స్, అంటే క్వశ్చన్ ఆన్సర్ చేయకముందే ఏది అయ్యే ఛాన్స్ ఉందో గెస్ చేసి గెస్ చేసేలా చెప్తాడు అతను.
ఉమ్.
సో గగ ఇంగ్లీష్కి అయితే నీతు సింగ్ గ్రామర్ కానీ ఒకవేళ ఎల్ఎస్సి కానీ ప్రిపేర్ అవుతూ అంటే ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే వాల్యూమ్ వన్ గ్రామర్ గ్రామర్ ఉంటుంది, వొకాబులరీ బుక్ ఉంటుంది, అది చాలు అన్న. సిపిఓ వరకు అది సరిపోద్ది.
సిపిఓకి అసలు చాలా ఎక్సలెంట్ చెప్తుంది మేడం. కానీ సీజీఎల్, సిపిఓ.
అదే నాకు హిందీకి హిందీ రాలేదని రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను, కానీ హిందీ వచ్చింటే భలే ఉందన్న.
అవునవును.
ఇక్కడికి వచ్చేసి ఒక ఫైవ్ మంత్స్ ఉన్నాను కానీ ఏంటి అర్థం ఇప్పటికీ హిందీ అర్థమవుతుందంటే మాట్లాడలేకపోతున్నాను.
<laughs> అంతే ఉంటే మాకు కూడా ఇప్పటికీ సరిగా రాదు హిందీ కానీ.
ఇంకా ఇంకా రీజనింగ్ అందరూ చేస్తారు, ఇంక జిఎస్ ఇంకంతే. అలాగా బుక్స్ అంటే ఇంకా పర్టికులర్ ఏం లేదన్న, మా ఇంకా ఇన్స్టిట్యూట్ బుక్లు చదివేవాడిని, ఇంగ్లీష్కి ఒకటికే బయట సోర్స్ తీసుకున్నాను.
ఓకే. మొత్తానికి అయిపోయింది ఆన్లైన్ కోచింగ్, ఆఫ్లైన్లో కోచింగ్.
అదన్నా
రన్నింగ్ అయితే ఆఫీస్ సాఫ్ట్వేర్ అంటే జాబ్కి వెళ్తూ రన్నింగ్ ప్రాక్టీస్ చేసాం.
ఏంటన్నా? అంతే. నిజంగా నిజంగా కోచ్ కోచ్ ఎవరు లేడు అంటే ఈ రిలీఫ్ ఎక్సర్సైజ్లు ఉంటాయి కదా, అది కూడా తెలియదు అన్న నాకు, ఇప్పటికీ తెలియదు నాకు.
మెయిన్ ఏంటంటే ఒక్కటే అన్న, మా అక్క అంత కష్టపడి అక్కడ జాబ్ చేసింది చేస్తుంది, కొంచెం ఫాదర్ అంత కష్టపడుతున్నారు, మనం ఈ కష్టాన్ని పడలేము అనేసి అదొకటే మైండ్లో పెట్టుకున్నాను.
అవును. ఉమ్.
ఇంకే రన్నింగ్ చేస్తున్నప్పుడు ఏం గుర్తురా నాకు. ఈవెంట్ వేస్తున్నప్పుడు నాది ఎప్పుడు ఇక్కడ ఇరవై మూడు నిమిషాలకి ఇరవై ఇరవై ఇలా ఇలా పడుతుంది, ఇరవై మూడు ఇరవై నాలుగు పడుతుంది.
ఉమ్.
అక్కడికి వెళ్ళేసరికి నాకు ఏమైందో తెలియదు, ట్వంటీ మినిట్స్ థర్టీ సెకండ్స్ పడేసరికి ఇంకా.
నేను అదే మన రన్నింగ్ వాళ్ళకి కూడా అదే చెప్పిన, ఇక్కడ ఎంత టైం అన్నా పడని అక్కడ నీ మోటివేషనే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. నువ్వు అప్పుడు అన్ని నీ పరిస్థితి సిచ్యువేషన్ అన్ని ఆలోచించుకున్నావు అనుకో, నీకు ఇక్కడ ఇరవై ఐదులో పడ్డా కానీ నువ్వు అక్కడ పద్దెనిమిదిలో కొడతావు.
అవునవును,
నువ్వు ఇక్కడ ఎంత ప్రాక్టీస్ తక్కువ ప్రాక్టీస్ చేసుకున్నా కానీ అక్కడ క్లియర్ అయిపోతుంది.
నిజం అది కరెక్ట్ అన్న. నాకు నాకు నేను రియలైజ్ అవునన్న.
ఉమ్. అదే
ఇంకా అవన్నీ దృష్టిలో ఇంకా అన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఆ, ఆ, అంతే.
చూడాలన్న ఇంకా ఎలా ఉంటుంది.
ఒకసారి జాబ్ సిఐఎస్ఎఫ్లోకి వచ్చినావు కాబట్టి మళ్ళీ ప్రిపేర్ అవ్వడానికి టైం ఉంటుంది. ప్రిపేర్ అయ్యి ఇంకో జాబ్ కూడా వెళ్ళడం వెళ్ళొచ్చు.
అదే నా పేరు నా పేరు శివ.
ఉమ్.
ఏనా అదే అన్న.
అయితే మీ అక్క హ్యాపీ.
అక్క హ్యాపీ అన్న, అక్క అయితే అందరూ హ్యాపీ అన్న ప్రజెంట్.
ఇక రిజైన్ చేసేసి శ్రీకాకుళం వెళ్ళి ఈ వర్క్లో ఉండు. వర్క్లో ఏముంది, ఇంటి దగ్గర ఉండు కొన్ని రోజులు ఉన్నా నీ twenty to twenty five days.
ఫ్యామిలీతో అదే ఇంటికి వెళ్ళి చాలా రోజులు అయిందన్న. ఇక్కడికి వచ్చి సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ దాంట్లో ట్వంటీ డేస్ లీవ్కి వెళ్తే ఆ ట్వంటీ డేస్లో ఫోర్ డేస్ ఇంటి దగ్గర, ఫిఫ్టీన్ డేస్ హైదరాబాద్లో. అంటే running, medical, pre medical process fifteen days అయిపోయింది. హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చి డైరెక్ట్గా వచ్చి మరి నాకు లీవ్స్ అయిపోయాయి, అన్ని లీవ్స్ ఓడేసాను నేను. ఆ క్వార్టర్ క్వార్టర్లీ క్వార్టర్ లీవ్స్ ఉంటాయి మాకు, త్రీ ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్కి, three months sorry three months three మంత్స్కి అవన్నీ వాడేసుకొని ఇంకా లీవ్స్ లేవు మరి వచ్చాను ఇక్కడికి. ఫైవ్ డేస్ ఉన్నాను ఇంటి దగ్గర,
ఆహా.
ఫిఫ్టీన్ డేస్ హైదరాబాదే.
సో చూసిర్రు కదా, ఒక సిఐఎస్ఎఫ్ ఆస్పిరెంట్ అంటే సాఫ్ట్వేర్ జాబ్ నుంచి సిఐఎస్ఎఫ్కి అంటే ఈ ఎస్ఎస్జిడికి అలా ప్రిపేర్ అయ్యిండు. అటు జాబ్ చేసుకుంటూ ఇటు ప్రిపేర్ అవుతూ అంటే సిక్స్ మంత్స్ కోచింగ్ తీసుకొని కరెక్ట్గా ఒక వన్ మంత్ అయితే ప్రిపేర్ అయ్యిండు. ఇప్పుడు కూడా నెక్స్ట్ నోటిఫికేషన్కి ఉన్న ఫార్టీ డేస్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే అది ఈజీగా మనం అచీవ్ చేసుకోవచ్చు. ఎవరైతే మనము నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, ఉన్న టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. ఏ విధంగా ప్రిపేర్ కావాలో నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇతనైతే కొంచెం మీకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఎందుకంటే ఒక సైడ్ సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ ఒక సైడ్ ప్రిపేర్ అయ్యి one twenty eight plus marks అయితే సాధించడం జరిగింది. ఇలానే ఇంకొన్ని మనము మోటివేషనల్గా వాళ్ళ సక్సెస్ని అయితే తెలుసుకొని వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో ఇది అయితే ఈరోజు video. Thank you, thank for watching. Have a nice day.